నిఘా తెలుగు టీవీకి స్వాగతం. వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికత వినియోగాన్ని ప్రోత్సహించేందుకు వినుకొండ నియోజకవర్గంలో చేపట్టిన కార్యక్రమం నూజెండ్ల గ్రామంలో శనివారం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్, వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జీవి మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు ఆధునిక సాంకేతికతను స్వీకరించాలి. శ్రమను తగ్గించి ఉత్పత్తి మరియు దిగుబడిని పెంచడంలో డ్రోన్లు కీలక పాత్ర పోషిస్తాయి. వ్యవసాయానికి గౌరవం తీసుకురావడం, రైతు ఆదాయాన్ని పెంచడం ప్రభుత్వ సంకల్పమని ఆయన అన్నారు.
ఈరోజు వినుకొండ రైతుల పొలాల్లో ఎగిరేటువంటి డ్రోన్లు సాంకేతిక విప్లవానికి నాంది పలకాల. ఈ టెక్నాలజీ ప్రతి ఊర్లో ఈరోజు ట్రాక్టర్లు ఏ విధంగా అయితే వినియోగిస్తున్నారో, రోటావేటర్లు, వ్యవసాయ పరికరాలు ఏ విధంగా అయితే ఉపయోగిస్తున్నారో, భవిష్యత్తులో డ్రోన్లు మంచిగా వాడుకొని ఆ డ్రోన్ టెక్నాలజీ తోటి ఇంకా దిగుబడులు తక్కువ ఖర్చుతో, మరి దీంట్లో వాడేటువంటి కెమికల్స్ తక్కువ క్వాంటిటీలో వాడి ఎక్కువ దిగుబడులు సాధించవచ్చు. ఈ విధంగా బహుళార్థ ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ డ్రోన్ టెక్నాలజీని రైతులకు అందుబాటులో తీసుకెళ్తాం. భవిష్యత్తులో రైతులకి కొండంత అండగా ఉంటాం. రైతుల్ని దోచుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు రైతులకి కొండంత అండగా ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు రైతుల కష్టాన్ని గుర్తించేది ఎన్డీఏ ప్రభుత్వం, రైతులను గౌరవించేది ఎన్డీఏ ప్రభుత్వం, రైతుల ఆదాయాన్ని పెంచేది ఎన్డీఏ ప్రభుత్వం. అందుకే ఈరోజు హార్టికల్చర్ పంటలను ప్రోత్సహిస్తున్నాం. హార్టికల్చర్ పంటల, పండ్ల తోటలు, ఉద్యానవన పంటలు వేసినటువంటి రైతులకి సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం. కూరగాయలు పండించిన వాళ్ళు ఎకరానికి 2 లక్షలు, 3 లక్షలు సంపాదిస్తున్నారు. పెండాల్స్ చేసుకోవడానికి 1,00,000 రూపాయలు ప్రభుత్వం ద్వారా సబ్సిడీ ఇస్తున్నాం. ఒక్కో ఎకరానికి ప్రతి రైతుకి 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం. అంటే రైతుల ఆర్థిక స్థితిగతులు పెంచడం కోసమే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈ విధంగా రైతులు కొండంత అండగా ఉంది. వినుకొండ నియోజకవర్గాన్ని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం. 17,000 ఎకరాలని మరి వేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. రైతులను ప్రోత్సహిస్తున్నాం. దీనికి అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, హార్టికల్చర్ డిపార్ట్మెంటు శక్తి వంచన లేకుండా రైతులకు అండగా ఉండి హార్టికల్చర్ పంటలు ప్రోత్సహిస్తున్నాం. ఒక్కో రైతుకి సంవత్సరానికి లక్ష నుండి, ఎకరానికి లక్ష నుండి 1.5 లక్షలు, 2 లక్షల దాకా ఆదాయం రావాలి మన వినుకొండ ప్రాంతంలో ఈ పండ్ల తోట పెంపకం ద్వారా అనేది లక్ష్యంగా ముందుకెళ్తున్నాం.